Bapatla జిల్లా చీరాల వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గర్ల్స్ హైస్కూల్ వద్ద ఉచిత మజ్జిగ పంపిణీ కేంద్రం ప్రారంభించి ముప్పై రోజులైన సందర్భంగా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కౌతవరపు జనార్దన్ సందర్శించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోజు మూడు వేల ఒక్క వంద రూపాయల ఖర్చుతో ముప్పై రోజులుగా తొంభై మూడు వేల రూపాయలు వెచ్చించి పాదచారుల దాహం తీర్చడం అభినందించదగిన విషయం. రాబోయే రోజుల్లో మరిన్ని సేవ కార్యక్రమాలు నిర్వహించాలని ఆశిస్తున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పోలుదాసు రామకృష్ణ, చారుగుళ్ల గురుప్రసాద్, శ్రీరామ్, రమేష్, డివి సురేష్, జయప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున చీరాల గర్ల్స్ హై స్కూల్ సెంటర్లో మరి వేసవి కాలంలో ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తూ ఉన్నారు చీరాల వాకర్స్ అసోసియేషన్ వారు. మరి ప్రతిదినం కూడా మూడు వేల రెండు వందల రూపాయలు, మూడు వేల ఐదు వందల రూపాయలు ఖర్చుతో మరి గత ముప్పై రోజుల నుంచి మరి లక్షకు పైగా వెచ్చించి ఈ రోజున ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు గత ముప్పై రోజుల నుంచి. మరి ఎంతో వీరికి అభినందనీయం. ప్రతి సేవా కార్యక్రమంలో, ఇతర సేవా కార్యక్రమంలో కూడా పాల్గొంటూ ఈ వేసవి తాపానికి జనానికి జనానికి దాహార్తి తీర్చడానికి ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసిన మన వాకర్స్ అసోసియేషన్ వారికి, అధ్యక్షులు పోల్దాస్ రామకృష్ణ గారు, దోగుబోసు సురేష్ గారు, మరలా చారుగుళ్ల గురుప్రసాద్ గారికి, మరి ఈ మిగతా కమిటీ సభ్యులందరికీ కూడా మరి నా ధన్యవాదములు. మరిన్ని సేవా కార్యక్రమాలు మరి మీరు చేయాలని కోరుకుంటూ నాకు ఈ సదవకాశాన్ని ఈ పంపిణీలో నాకు కూడా ఈ పాలు పంచుకున్న విధంగా నేను కూడా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు గర్ల్స్ హై స్కూల్ దగ్గర మహాలక్ష్మి అమ్మవారి చెట్టు వద్ద N R and P M high school walkers association ఆధ్వర్యంలో దిగ్విజయంగా ముప్పై రోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి రోజు ఒక్కింటికి మూడు వేల ఒక వంద రూపాయలు ఖర్చు అవుతుంది. సుమారు వెయ్యి మందికి ప్రతిరోజు మజ్జిగ పోసి మరి పాదచారులు దాహం తీర్చడం జరుగుతుంది. ఈ రోజు ఈ మజ్జిగ చలివేంద్రాన్ని మనం దర్శించడానికి మన మార్కెట్ కమిటీ చైర్మన్ కౌతవరపు జనార్దన్ రావు గారు ఇచ్చేస్తున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.